Hyderabad లో HYDRA అక్రమ కట్టడాల యజమానుల గుండెల్లో గుబులు రేపుతుంది. మరికొందరు వీఐపీ భవనాలపై HYDRA నజర్ పెట్టినట్లు తెలుస్తుంది. కూల్చివేతలపై పలువురు ఇప్పటికే హైకోర్టును సంప్రదించి సంప్రదించగా కొంతమందికి ఊరట దక్కలేదు. మరికొందరు హైకోర్టును సంప్రదించనున్నారు. HYDRA కూల్చివేసిన భవనాల అనుమతులపై పలు విమర్శలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో HYDRA ను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు తెలుస్తుంది. HYDRA కు పోలీస్ స్టేషన్ స్టేటస్ ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. దీంతో పిఎస్ స్టేటస్ తో HYDRA నే నేరుగా ఎఫ్ఐఆర్ నమోదు చేసే వెసులుబాటు కనిపిస్తుంది. ఒకటి రెండు రోజుల్లో ఉత్తర్వులు వెలువడే అవకాశం కనిపిస్తుంది. దీంతో ఉన్నతాధికారులతో చర్చించి ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. కొందరు అక్రమ నిర్మాణాలు కూల్చివేతను తప్పుపడుతుంటే మరికొందరు మాత్రం మద్దతు తెలుపుతున్నారు. గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలోని ఉదయం పది గంటలకు గండిపేట పార్కులో సపోర్ట్ వాక్ నిర్వహించుతున్నారు. Hyderabad లో HYDRA అక్రమ అక్రమ కట్టడాలపై యజమానుల గుండెల్లో గుబులు రేపుతుంది. మరికొందరు వీఐపీ భవనాలపై HYDRA నజరు పెట్టినట్లు తెలుస్తుంది. కూల్చివేతలపై పలువురు ఇప్పటికే హైకోర్టును సంప్రదించగా కొంతమందికి ఊరట దక్కలేదు. మరికొందరు హైకోర్టును సంప్రదించనున్నారు. HYDRA కూల్చివేసిన భవనాల అనుమతులపై పలు విమర్శలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో HYDRA ను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు తెలుస్తుంది. HYDRA కు పోలీస్ స్టేషన్ స్టేటస్ ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. పిఎస్ స్టేటస్ తో HYDRA నే నేరుగా ఎఫ్ఐఆర్ నమోదు చేసే వెసులుబాటు కనిపిస్తుంది. ఒకటి రెండు రోజుల్లో ఉత్తర్వులు వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో ఉన్నతాధికారులతో చర్చించి ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. కొందరు అక్రమ నిర్మాణాలు కూల్చివేతను తప్పుపడుతుంటే మరికొందరు మాత్రం మద్దతు తెలుపుతున్నారు. గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలోని ఈ రోజు ఉదయం పది గంటలకు గండిపేట పార్కులో సపోర్ట్ వాక్ నిర్వహించనున్నారు. Hyderabad లో HYDRA అక్రమ కట్టడాల యజమానుల గుండెల్లో గుబులు రేపుతుంది. మరికొందరు వీఐపీ భవనాలపై HYDRA నజరు పెట్టినట్లు తెలుస్తుంది. కూల్చివేతలపై పలువురు ఇప్పటికే హైకోర్టును సంప్రదించగా కొంతమందికి ఊరట దక్కలేదు. మరికొందరు హైకోర్టును సంప్రదించనున్నారు. HYDRA కూల్చివేసిన భవనాల అనుమతులపై పలు విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో HYDRA ను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు తెలుస్తుంది. HYDRA కు పోలీస్ స్టేటస్ ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. పిఎస్ స్టేటస్ తో HYDRA నే నేరుగా ఎఫ్ఐఆర్ నమోదు చేసే వెసులుబాటు కనిపిస్తుంది. ఒకటి రెండు రోజుల్లో ఉత్తర్వులు వెలువడే అవకాశం కనిపిస్తుంది. దీంతో ఉన్నతాధికారులతో ప్రభుత్వం చర్చించి చర్యలు తీసుకోనుంది. కొందరు అక్రమ కట్టడాల నిర్మాణాలపై కూల్చివేతను తప్పుపడుతుంటే మరికొందరు మాత్రం మద్దతు తెలుపుతున్నారు. గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలోని ఉదయం పది గంటలకు గండిపేట పార్కులో సపోర్ట్ వాక్ నిర్వహించనున్నారు.
hyderabad లో HYDRA అక్రమ కట్టడాలపై యజమానుల గుండెల్లో గుబులు రేపుతుంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మన సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
hyderabad మహానగరం మనకు తెలుసు, చిన్నపాటి వర్షం వచ్చినా గానీ రోడ్లన్నీ చెరువులాగా మారిపోతాయి. చాలా ప్రాంతాల్లో వరద ఉధృతి చాలా తీవ్రంగా ఉంటుంది. ఉదయం ఒక రెండు గంటల వర్షం పడ్డదంటే ఆ రోజు స్కూళ్లకు సెలవులు ప్రకటించాల్సినటువంటి పరిస్థితి hyderabad లో ఉంది. ఇట్లా నేపథ్యంలో hyderabad లో అంటే జిహెచ్ఎంసీ పరిధిలోనే దరిదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోనే మూడు వేల మూడు వందల పైచిలుకు చెరువులు ఉండే. ఆ తర్వాత అవి రాను రాను చాలా వరకు తగ్గిపోయినటువంటి పరిస్థితి. దీంట్లో ఎఫ్టిఎల్ పరిధిలో ఇప్పటికీ ఒక పదకొండు వందల చెరువుల వరకు కూడా ఎఫ్టిఎల్ బార్డర్ నిర్ధారించడం జరిగింది. ఇంకా మిగతా చెరువులనే గుర్తించాల్సినటువంటి అవసరం ప్రస్తుతానికి hyderabad లో ఉంది. ఇట్లాంటి నేపథ్యంలో దరిదాపు జిహెచ్ఎంసీ పరిధిలోనే చెరువులు, కుంటలు, నాలాలు డెబ్బై శాతం వరకు కబ్జాకు గురయ్యాయి. దరిదాపు ఎనభైకి పైగా చెరువులు పూర్తిగా అదృశ్యమైన. ఇవి కేవలం జస్ట్ అంచనా ప్రకారం ఉన్నటువంటి లెక్కలు మాత్రమే. వీటికి మించి ఇంకా చాలా చెరువులు వందల సంఖ్యలో ఉన్నాయి. సో ఇట్లా నేపథ్యంలో వీటన్నింటినీ కూడా గుర్తించి మళ్ళీ చెరువులను పునరుద్ధరించి అక్రమ కట్టడాలను, చెరువులను ఆక్రమించి కట్టినటువంటి కట్టడాలని పూర్తిగా మళ్ళీ పునరుద్ధరించాలన్నటువంటి ఉద్దేశంతో ఏర్పాటైంది HYDRA. దీంట్లో చిన్న పెద్ద అనే తేడా లేదు. HYDRA అందరినీ దడదడలాడిస్తోంది. అక్రమంగా చెరువులను కబ్జా చేసిన కట్టినటువంటి ఎన్ కన్వెన్షన్, అక్కినేని నాగార్జున లాంటి కన్వెన్షన్ నే కూల్చి పడేసిందంటే ఎంత తీవ్రంగా HYDRA ముందుకు వెళ్తుందో మనందరం అర్థం చేసుకోవచ్చు. ఇట్లా నేపథ్యంలో చాలా మంది కూడా దీన్ని విమర్శించారు. దానం నాగేందర్ గాని, అరికెపూడి గాంధీ లాంటి వాళ్ళు, అనేక మంది అధికార పార్టీ ఎమ్మెల్యేలే HYDRA సంస్థ పనితీరు పైన బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. బట్ అయినా కానీ రంగనాథ్ తీవ్ర స్థాయిలో వాళ్ళపైన విమర్శలు చేసి ఆక్రమణదారులకు మద్దతు ఇస్తున్నారు. HYDRA సంస్థ కూడా దానం నాగేందర్ పైన కేసు చేయడం మనం చూడొచ్చు ఎంత సీరియస్నెస్ ఉందో. సో ఇట్లా నేపథ్యంలో ఇంకా కొంతమంది ప్రభుత్వంలో, ప్రతిపక్షంలో కీలకమైనటువంటి వాళ్ళు ఎవరెవరైతున్నారో వాళ్ళందరికీ కూడా బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ పరిధిలో కట్టడ కట్టడాలు కట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు కోర్టుల మెట్లెక్కుతున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి కూడా దీనికి సంబంధించి కోర్టును ఆశ్రయించారు. బఫర్ జోన్ లో అనురాగ్ యూనివర్సిటీ కట్టారు అంటూ కూడా పల్లా పైన కేసు నమోదైంది. అంతేకాదు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని వెంకటాపురంలో ఉన్నటువంటి రాజేశ్వర రెడ్డికి చెందినటువంటి అనుగా అనురాగ్ యూనివర్సిటీ బఫర్ జోన్ లో నిర్మించారని పోచారం పిఎస్ లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ కూడా ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. బఫర్ జోన్ లో నిర్మించింది కాబట్టి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఒక్క పల్లా రాజేశ్వరరెడ్డి కాదు, అటు మాజీ మంత్రి మల్లారెడ్డి సంబంధించినటువంటి కాలేజీల పైన కూడా తొందరలోనే HYDRA బుల్డోజర్ యాక్షన్ ప్లాన్ కి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇట్లా నేపథ్యంలో అటు అనురాగ్ యూనివర్సిటీ కాలేజ్ బఫర్ అంటే చెరువు బఫర్ జోన్ లో లేదంటూ కూడా పల్లా తరపున న్యాయవాదులు వాదిస్తున్నారు. ఆయన దీనిపైన కోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. సో వాదనలు విన్న తర్వాతనే ముందుకు పోవాలంటూ కూడా HYDRAకు కోర్టు ఆదేశించింది. అయితే ఇట్లాంటి న్యాయపరమైనటువంటి చిక్కులు కూడా లేకుండా HYDRAకు ఒక స్వయం ప్రతిపత్తి హక్కులు రావాలన్నటువంటి ఉద్దేశంతో మరొక మూడు నాలుగు రోజుల్లోనే ఇంకా పూర్తి స్థాయిలో HYDRAను బల బలపరచడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్న స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే దరిదాపు ఒక్క hyderabad జిహెచ్ఎంసీ పరిధిలోనే రెండు వేల ఐదు వందల చెరువులు ఆక్రమణలకు గురయ్యాయంటూ కూడా కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. దరిదాపు వందల కోట్ల రూపాయల ఆస్తులకు ఆస్తులన్నీ కూడా అక్రమార్కులకు ధారాదత్తం చేసిండ్రు. సో వీళ్ళంతా కూడా మళ్ళీ అవన్నీ రీకవర్ చేసుకునేటువంటి పనిలో ఉన్నాం, HYDRA ఎవరిని వదలదు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. HYDRA ఏదైతే ఉందో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది. కాంగ్రెస్ గతంలో ఇరవై ఐదు లక్షల భూములను పేదలకు పంచితే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక పదహారు వేల ఎకరాలను దళారులకు కట్టబెట్టారు. చెరువులను మొత్తం కూడా ఆక్రమదారులు ఆక్రమణదారులకు అప్పగించేశారంటూ కూడా మాట్లాడుతున్నారు. రూల్స్ ఎవరు అతిక్రమించినా ఖచ్చితంగా కూల్చివేయడం మాత్రం కామన్. ఎన్ కన్వెన్షన్ తరహాలోనే మిగతావన్నీ కూడా ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఉంటే ఖచ్చితంగా కూల్చేస్తామన్నారు. ఇక ఇప్పటికే దీనికి సంబంధించి మంత్రులు కూడా రెస్పాండ్ అవుతున్నారు. ఏదైతే జన్వాడ ఫామ్ హౌస్ ఉందో జన్వాడ ఫామ్ హౌస్ కూడా HYDRA వెళ్ళడానికి చాలా సునాయాసంగా వెళ్ళడానికి అయితే అడుగులు ముందుకు పడుతున్నాయి. దీంట్లో భాగంగా పొంగులేటి కూడా అన్నారు, ఒకవేళ నా ఫామ్ హౌస్ లు బఫర్ జోన్ లో ఎఫ్టిఎల్ పరిధిలో ఉంటే ఖచ్చితంగా కూల్చేయాలంటూ కూడా మంత్రి పొంగులేటే తన సొంతంగా తన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఓవరాల్ గా HYDRA HYDRA మాత్రం చాలా క్రియాశీలకంగా ముందుకెళ్తోంది. చెరువులను కబ్జాలకు గురైనటువంటి ఆక్రమణలకు గురైనటువంటి చెరువులు ఏవైతున్నాయో వాటన్నింటినీ కూడా ఖచ్చితంగా మళ్ళీ పునరుద్ధరిస్తామంటూ కూడా అటు HYDRA అధికారులు చెప్తున్నారు. Soujanya.
Right, thank you Srikanth.